Hello friends, welcome to kabala Nitu channel. నేను మీ లావణ్య. ఈరోజు మా ఇంట్లో మేము చేసుకున్న గణపతి పూజను చూపించబోతున్నాను. ఫస్ట్గా మామిడాకలు తెచ్చి తోరణాలు కట్టి ఇల్లంతా ఇలా అలంకరించుకున్నాం అన్నమాట. గుమ్మాలకి తోరణాలు కట్టేశాము. తర్వాత తెచ్చిన పూజా సామాగ్రిని అంతా గ్రేడింగ్ చేసుకోవాలి కదండి. మనం హడావుడి మీద అన్నీ కలిపేసి తెచ్చేసుకుంటాం. తెచ్చిన వాటిని వేటికి గ్రేడింగ్ చేసుకుంటాం. ఈ వినాయక చవితి అంటే మా వారు పూనుకోక తప్పదండి. ఆయన పాలవెల్లి వాటికి సంబంధించిన డెకరేషన్లు అవి చూసుకుంటున్నారు. తెచ్చిన పూజా సామాన్లు గ్రేడింగ్ చేయడం, చేతికి కట్టుకునే తోరాలకి పసుపు రాసి కట్టడం, ఏదన్నా మధ్యలో మేము కూర్చొని ఉన్నప్పుడు అందించాలి అంటే మా అమ్మాయి కూడా ఒక చేయి వేసింది. చూస్తున్నారు కదా, మనకి వీలైనవన్నీ మార్కెట్లో దొరికేవి వినాయకుడికి ఇష్టమైనవన్నీ తెచ్చేసి పూజ చేసుకున్నాం అంతే. అలా ఎలక్కాయ కూడా పాలవెల్లికి కట్టేశారు. తర్వాత ఆయన మనసుకి ఎలా నచ్చుతుందో అలా చేస్తాను అని చెప్పి ఆయనకి నచ్చిన విధంగా మార్కెట్లో కనిపించినవి తీసుకొచ్చారు. అలా 3 అరటాకులు వేసి ఆ వేదికని సిద్ధం చేశారు. ఇటువైపు నేను చెప్పాను కదండి, తలా ఒక పని పంచుకున్నామని ఇలా నేను ఇలా సర్దేస్తున్నాను అనమాట.
ఏంటండి?
ఈ పండగ సందర్భంగా నేను మీకు ఒక విషయం కూడా
చెర్రీ పళ్ళు అంట నీకు కడిగావా?
వాళ్ళు ఏవి కడగల, కొబ్బరికాయలు తప్ప.
తెలియజేయబోతున్నాను. ఒక హస్బెండ్ వైఫ్కి అంత సహాయం చేస్తే చాలండి, తను చాలా సంతోషంగా ఫీల్ అయిపోతుంది.
సర్లేండి, అన్నిటి మీద పసుపు నీళ్ళతో సంప్రోక్షణ.
అలానే భార్య
వాయిస్ ఓవర్ తీసేస్తావుగా దీనికి.
ఆ, నేను పెట్టుకున్నా, నేను చెప్తూ ఉంటాను.
కూడా భర్తకి నచ్చిన వంట చేసి పెడితే చాలు, భర్త చాలా ఐస్ అయిపోతాడు. కానీ మధ్య మధ్యలో కూడా డిస్టర్బెన్స్ వస్తాయి. మొగుడు పెళ్ళాలంటే గొడవలు రావాలి, అప్పుడే వాళ్ళ రిలేషన్ ఇంకాస్త స్ట్రాంగ్ అవుతుందన్నమాట. ఈ చిన్న సజెషన్ నేనైతే ఇస్తున్నాను.
10 రూపాయలు వేనా ఈ తమలపాకులు?
ఇంకొక విషయం, ఇది ఒక స్టేట్మెంట్ అనుకుంటారో ఏమనుకుంటారో నాకు తెలియదు, కానీ మా వారు నా వైపు ఉందంటే ఈ ప్రపంచాన్నే ఎదిరించాలి అని అనిపిస్తుందండి. ఈ ప్రపంచమంతా ఒకవైపు, మా వారు ఒక్కరు నా వైపు, ఒక్కరు చాలు నాకు అని అనిపిస్తుంది.
మధ్యలో మట్టి వినాయకుడిని పెట్టే చోట్ల
మీలో ఎంతమందికి ఇలాంటి సిచ్యువేషన్ వచ్చింది, మీలో ఎంతమందికి ఇలాంటిది అనిపిస్తుందో చెప్పండి. పక్కనే బియ్యం కోతం వచ్చింది, కొత్త ఇల్లు కదా, ముందు అక్కడ పెట్టేసేయాలయ్యా అన్నాం. ఇప్పుడు ఇవాళ దీపారాధనల కుందులకి గాలి రాకుండా అడ్డంగా పనికొస్తుంది కదా అని చెప్పి అది అలానే ఉంచేసామన్నమాట.
మధ్యలో మట్టి వినాయకుడిని పెట్టే చోట్ల
ఒక గుప్పెడు బియ్యం పోయండి అని అనగానే పక్కన బియ్యపు గోతం ఉండడంతో ఆయన దానిలో నుంచి ఒక గుప్పెడు బియ్యం పోసి మన విఘ్నేశ్వరుని స్థాపనకు ఏర్పాటు చేశారనమాట. ఆ తర్వాత అదే ఇటు నుంచి నేను కూర్చొని చెప్తూ ఉన్నాను, ఏమైనా డౌట్స్ వస్తుంటే ఆయనకి ఏం కావాలో చెప్తూ ఉన్నాను, అందించడానికి పాపాయి అందిస్తూ ఉంది.
నీది తెచ్చుకోవాలిగా మరి, నువ్వు తెచ్చుకోవా?
షాప్ తీస్తావా నాన్న మరి?
ఇటువైపు నేను ఫోటోలు, ఈ మధ్య సూతకం వచ్చిందండి, మరి అన్నీ శుభ్రం చేసుకోవాలి కదా, శుద్ధి చేసుకోవాలి కదా.
అబ్బా, ఇక్కడ ఎవరు చేస్తారండి? అబ్బా, భలే చెప్పారు.
ఆ శుద్ధి చేసుకొని పటాలని శుభ్రంగా తుడిచి గంధం రాసి బొట్టు పెట్టారనమాట.
సరే తీసుకెళ్ళు, నేను చేసుకుంటా.
తర్వాత మేము తెచ్చిన బుజ్జి గణపయ్యకు కూడా బొట్టు పెట్టేసేసాను. ఇది మనకి ఇళ్ళమ్మట వచ్చి ఎకో ఫ్రెండ్లీ వినాయకుడిని పంచారు.
ఒక రూపాయి కాయిన్ తెచ్చిస్తాను.
అసలు చాలా బాగా నచ్చింది బుజ్జి వినాయకుడు.
గణపతి కింద పెట్టేసి బియ్యం మీద గణపతి కింద, గణపతి కింద కొంచెం దూరేటట్టు పెట్టు.
లక్ష్మీదేవి కూడా ఉండాలి కదండి వినాయకుడితో పాటు, అందుకే ఒక రూపాయి బిళ్ళని ఆయన దగ్గర ఉంచేసాను అనమాట.
అది ఇట్లా దండం పెట్టుకో.
ఉంచిన తర్వాత ఇలా ఇంకా కొన్ని పటాలు మళ్ళీ వీళ్ళు, నేను ఈసారి కొత్త ఇంట్లో అన్నీ కొత్త కొత్తగా ఉండి స్పీడప్ రావట్లేదు పనిలో వంట దగ్గర, అందుకని ఈసారికి ప్రసాదాలు ఆర్డర్ ఇద్దామని చెప్పి క్యాటరింగ్కి ఆర్డర్ ఇచ్చానండి. ప్రసాదాలు తీసుకురావడానికి బయటికి వెళ్ళారు. ఈలోగా నాకెందుకో ఆ వెనక ఆ పటం పెట్టడం నచ్చలేదు. నచ్చలేదు అంటే టేబుల్ ఉంది కదా, ఆ టేబుల్ కిందకి పటం వెళ్ళిపోతుందన్నమాట. అందుకని ఈ పటాన్ని పక్కకి షిఫ్ట్ చేసి వెనక ఇంకో పటం తీసుకొచ్చి పూలమాల అలంకరించాను. సో తర్వాత రానే వచ్చేసినాయి ప్రసాదాలు, ఈయన తీసుకొని వచ్చారు. వచ్చేటప్పటికి అన్నీ సర్దేసి ఏర్పాట్లు చేసి ఉంచాను. ఇది బుట్ట ప్రసాదాలు అని చెప్పి ఇచ్చారనమాట మా ఊళ్ళో. 500 ప్యాకేజీ అండి. చెప్పాను కదా వాళ్ళు బయటకు వెళ్ళి వచ్చేటప్పుడు తోరాలు అవన్నీ రెడీ చేసేసాను. ఇక వాళ్ళు తెచ్చి అంటే ఈయన తెచ్చిన ప్రసాదాలని నీట్గా ప్లేట్స్లోకి వేటికి అవి సర్దేసేసి, ఇలా గారెలు మాత్రం మనకి ఎక్కువ ఇష్టం కదా అని గారెలు ఎక్కువ తెప్పించాను. గారెలు, పులిహోర, ఉండ్రాళ్ళు, కుడుములు, బూరెలు, పూర్ణాలు, పులిహోర, చక్కెర పొంగలి తెప్పించాను. పూజా సామాగ్రి సిద్ధంగా ఉంది, ప్రసాదాలు సిద్ధంగా ఉన్నాయి. మళ్ళీ నేను ఇంట్లో పాలు పొంగిచ్చి వడపప్పు పానకం చేశాను. ఇట్లా పూజ ప్రశాంతంగా చేసుకొని ఆ వినాయక వ్రత కథని మొత్తం చదువుకొని అక్షంతలని తల మీద చల్లుకొని తర్వాత కొబ్బరికాయలు కొట్టేసి మనం తెచ్చుకున్న కొత్త బట్టలు కూడా పెట్టేసేసి పుస్తకాలకి పసుపులు రాసి బొట్లు పెట్టడం, షాప్లో పుస్తకాలకి మళ్ళీ ఇంట్లో పాపాయి చదువుకునే పుస్తకాలకి ఇవన్నీ చేసుకొని ఆ పత్రిక సమర్పించుకొని ఆ వినాయకుడికి గట్టిగా దండం పెట్టేసుకున్నాను. కొత్త ఇంట్లో ఎటువంటి విఘ్నాలు లేకుండా మేమంతా సంతోషంగా ఉండాలి. మేము సంతోషంగా ఉంటే, నాకు ఒకటే నమ్ముతానండి, మనం సంతోషంగా ఉంటే సమాజం కూడా సంతోషంగా ఉంటుంది అనేది నేను నమ్ముతాను. ఎదుటోళ్ళ గురించి ఆలోచించడం కన్నా మన గురించి మనం ఆలోచించుకుందాం ముందు, అప్పుడే అన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి అనేదే నా నినాదం. ఇది ఎవరికైనా కనెక్ట్ అయ్యి ఉంటే ఎలా ఉందో కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇక ఈ వీడియోకి సంబంధించిన మీ అమూల్యమైన అభిప్రాయాన్ని అలాగే ఇష్టాన్ని లైకుల రూపంలో చూపిస్తారని ఆశిస్తూ బాయ్ బాయ్.